నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. మనం ప్రతిరోజు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదండి. అయితే ఈరోజు మనం వచ్చేసి 12వ అధ్యాయం చదువుకోవాలండి. అందుకంటే ముందుగా మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, అలానే ఈ జీవిత చరిత్రని ఎవరికన్నా మీరు పంపించినా కూడా పుణ్యమేనండి. ఈ యొక్క జీవిత చరిత్ర పుస్తకంలో ఉందండి. మనం ఎవరికన్నా చెప్పినా, ఎవరన్నా విననా, ఎవరికన్నా తెలియచేసినా కూడా నా గురించి చెప్పిన వాళ్ళకి నా అనుగ్రహం అనేది ఉంటుందని చెప్పారండి. అంటే మనం తెలిసే తెలియకో చేసిన తప్పుల వల్లే మనకి పాపం అనేది తగులుతున్నప్పుడు, మనం తెలిసి తెలిసి పుణ్యం అనేది చేసినప్పుడు భగవంతుడు మనల్ని కాపాడుతాడండి. కాబట్టి ఈ జీవిత చరిత్రను అందరి దగ్గర ఉంటుందని మనం చెప్పలేమండి. ఇది క్లుప్తంగా ఉన్న పుస్తకంలోని ఈ యొక్క అధ్యాయాన్ని నేను చెప్తున్నానండి. ఇవి అందరికీ మంచిగా అర్థమవుతాయని. పెద్ద పెద్ద పుస్తకాలు గంటలు గంటలు చూడాలంటే ఎవరికి ఇప్పుడున్న టైంలో తీరిక ఉండదండి. కాకపోతే ఈ చిన్నదైనా సరే బ్రహ్మంగారి గురించి తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మంగారి గురించి మెయిన్ మెయిన్ అంటే మనకి తప్పులేమి ఉండవండి, బుక్లో వచ్చేసి అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. అందుకని చెప్పి నేను ఇది ఇలా వీడియో అన్నది నమ్మకం ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఇట్లా నేను మీకు వీడియో చూపిస్తూ చెప్తున్నానండి. చూపిస్తూ చెప్తే అవి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు గుర్తుంచుకోవచ్చు అనే విషయంతో నేను జీవిత చరిత్రలను ఇలానే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మాటలు అనుకోండి, ఎవరన్నా మనల్ని వచ్చి పలకరించినప్పుడు ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు మనం మర్చిపోయే అవకాశం ఉంటుందండి. అదే మనం వీడియో చూసుకోవాలనుకోండి, చూపిస్తూ చెప్తూ ఉంటే వీడియో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చూస్తూ మీరు వింటూ కూడా లోపల చూస్తూ మననం చేసుకోవచ్చండి. మీరు కూడా పారాయణం చేసినట్టే అవుతుంది. ఆ ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. ఎవరా ఈ అమ్మాయి ఇలా అప్లోడ్ చేస్తున్నాను మట్టికే అనుకోవద్దండి. ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను అప్లోడ్ చేస్తున్నానండి. నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటూ, అలానే మీకు ఏమైనా దేవుడి కంటెంట్లు కావాలన్నా కూడా చెప్పండి. అవి నేను నోట్స్లో నోట్ చేసుకొని మీకు నాకు ఖాళీ ఉన్న సమయం చూసుకొని అప్లోడ్ చేస్తానండి. అయితే ఈరోజు మనం వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర 11వ అధ్యాయం చదువుకుందాం చూడండి. 11 అయిపోయిందండి, 12వ అధ్యాయము. ఇప్పుడు మనం వచ్చేసి 12వ అధ్యాయం చదువుకోవాలండి. చూడండి ఒకసారి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయం 12. కందిమల్లయ్య పల్లెలో సిద్ధయ్య. శ్రీ వీరబ్రహ్మం గారు సమాధి చెందారన్న దుఃఖాన్ని బలవంతంగా లోలోన అణుచుకుంటూ సిద్ధయ్య పుష్పములతో ఉన్న మూటను శిరస్సుపై పెట్టుకొని గురునామాన్ని భక్తితో మనసున తలుచుకుంటూ నడిచి నడిచి ఎట్టకేలకి కందిమల్లయ్య పల్లెకు చేరుకున్నాడు. అప్పటికే రాత్రైంది. సిద్ధుడు సింహద్వారం దాటి వేగంగా పరిగెత్తుకు వెళ్లి సమాధిని సమీపించాడు. ఆ సమాధిని చూస్తూనే దుఃఖోద్వేగంతో కుప్పకూలిపోయి స్పృహ తప్పిపోయాడు. అంతటా కొంతసేపటికి సిద్ధయ్య స్మృతి తెచ్చుకొని లేచి కూర్చొని వీరబ్రహ్మంగారి సమాధిని చూస్తూ బిగ్గరగా ఏడుస్తూ, గురుదేవా, మిమ్ము చేరుకోవడానికి నాకొక్కటే మార్గం ఉంది. మీ సమాధి చెంతనే కుంభక యోగం ద్వారా సహస్రారమును ఛేదించుకొని ఆ బ్రహ్మైక్యం పొందుతాను. పరబ్రహ్మ స్వరూపులైన మీలో లీనమైపోతాను అని నిశ్చయించుకొని లేచి దృఢ నిశ్చయంతో నిశ్చల భక్తితో చేతులు జోడించుకొని శ్రీ వీరబ్రహ్మంగారి సమాధి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేశాడు సిద్ధయ్య. అనంతరం శ్రీ వీరబ్రహ్మంగారి సమాధికి అభిముఖంగా సిద్ధయ్య పద్మాసనాన్ని ధరించి ఆసీనుడై పంచప్రాణములను సహస్రారంలోనికి తెప్పించేందుకు కుంభక ధ్యాన నిష్టను దాల్చబోయాడు సిద్ధయ్య. అంతటా సిద్ధా, నాయనా సిద్ధా అంటూ వీరబ్రహ్మంగారి కంఠస్వరం వినిపించింది. సిద్ధయ్య ఉలిక్కిపడ్డాడు. తల తిప్పి చుట్టూ చూశాడు. ఆ సమాధి ప్రాంతంలో ఎవరూ కనిపించలేదు. నాయనా సిద్ధా, ఆగు, సాహసించకు అని ఈసారి మరింత స్పష్టంగా వినిపించింది. సిద్ధయ్య విభ్రాంతుడయ్యాడు. సిద్ధా, సమాధి దారికి అడ్డుగా ఉంచిన రాతిబండను పక్కకి తొలగించు మని బ్రహ్మంగారి ఆజ్ఞ స్పష్టాతి స్పష్టంగా సమాధిలోంచి వినవచ్చింది. సిద్ధయ్యకి దర్శనమిచ్చిన బ్రహ్మంగారు. సద్గురుదేవులైన శ్రీ వీరబ్రహ్మంగారి ఆదేశం వినిపించగానే సిద్ధయ్యకు పట్టరానంత ఆనందం కలిగింది. అతడు చప్పున లేచి కళ్ళు తుడుచుకుంటూ సమాధి వద్దకు వెళ్లి సమాధిపై కప్పిన రాతిబండ మూతను పక్కకు తొలగించాడు. మరుక్షణం సమాధిలోంచి కనులు మిరుమిట్లు గొలిపేలా దివ్య తేజస్సు ముందుగా బయటికి ప్రసరితమైంది. ఆ మరుక్షణమే బ్రహ్మ తేజస్సుతో అపరపర బ్రహ్మమూర్తిలా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సమాధిలో నుంచి బయటికి వచ్చి సిద్ధయ్యకు దర్శనమిచ్చారు. సిద్ధయ్య ఆనంద బాష్పాలు రాలుస్తూ భక్తి భావోద్వేగంతో స్వామివారి పాదాల ముందు మోకరిల్లాడు. నాయన సిద్ధ, ఈ సిద్ధయ్య ఎవరో కాదండి, చెప్పాం కదండి, శివ అంశే. రాజుగా కుమారుడిగా పుట్టినప్పుడు ఆయన ఆవు చనిపోయినప్పుడు దాని నివారణ కోసమని ఇట్లా ముస్లింల కుటుంబంలో పుట్టాడండి సిద్ధయ్యే. ఇక్కడ మనకు వచ్చేసి ఆ దోషం పోవాలని చెప్పి అక్కడ ఇది నీ భక్తి ప్రపత్తులు మాకు తెలియవనుకున్నావా? నీ గురుసేవను మేము విస్మరిస్తామనుకున్నావా? నాయన, నీవు కోరిన పరిపూర్ణ ముక్తి మార్గమును తెలియజేస్తాము.
పూర్వము ద్వాపరయుగమున ఉద్ధవుడికి శ్రీకృష్ణ భగవానుడు తెలిపిన భావాతీత రహితమైన పరిపూర్ణ ముక్తి మార్గమును ఇప్పుడు నీకు వివరిస్తాము. శ్రద్ధాళుడవై ఆలకించి తరించు అని చెప్పి ఇలా బోధించారు. అండపిండ బ్రహ్మాండములతో కూడిన ఈ సకల జగత్తు, ఆకాశం, భూమి, జీవసృష్టి యావత్తు భ్రమ, మాయ. ఈ లోకం మాయ. మానవ, దానవ, దేవతాజాతులు, తత్వములు మాయ. అద్దములో ప్రతిబింబం చూసి సత్యమని భ్రమిస్తారు. కానీ ప్రతిబింబం శాశ్వతం కాదు. అట్లే పరబ్రహ్మ కల్పితమైన మాయ యందు కనిపించే ప్రతిదీ మాయ, భ్రమ. అది శాశ్వతం కాదు. అంతేకాదు, ఈ జగత్తంతా నిజంగా ఉన్నదని భ్రమించడం మాయ. కంటికి కనిపించే జీవులు ఉన్నవని భ్రమించడం మాయ. క్షేత్ర క్షేత్రజ్ఞులనేది మాయ. మాయ అనే భ్రమను తొలగించేదే సంకల్పము. అట్టి దృఢ సంకల్పాన్ని వహించి ఈ జగత్తు మిథ్యాబింబమని అశాశ్వతమని గ్రహించి దీనిపై వ్యామోహమును విడనాడి భావములకు అతీతమైన పరబ్రహ్మమునందు దృష్టి నిలుపుటయే ముక్తి. అదే నిశ్చల పరిపూర్ణము. ఆ పరిపూర్ణమే సర్వే సర్వత్రా నిండి ఉండి నాయన, ఆ పరిపూర్ణమే పరమపదము. దీన్నే బట్టబయలు అంటారు. దీని నుండి ప్రకృతి ఉద్భవించలేదు, కేవలం మాయ. నాయన, జీవి ధరించిన ఈ దేహమునకు మూలము లేదు. ఇది ఏహ్యమైనది, మలమూత్ర రక్త మాంస నిర్మితమైనది. ఇట్టి దేహంపై భ్రాంతిని విడిచి మాయను గ్రహించిన అది ఏ జ్ఞానము. దాని శాశ్వత రూపమైన ద్వాదశాక్షరి మంత్రము మాత్రమే నిత్యము శాశ్వతం, శాశ్వతం, నిత్యము సత్యము శాశ్వతం. ప్రకృతి పరాపరంబైన ఆ బయలును దర్శించడానికి ఋషులు మహర్షులు నిరంతర తపోదీక్ష నిష్ఠాగరిష్ఠులై సదా మా నామాన్ని జపిస్తుంటారు. అంతటి పరమపావనమైన బయలును దర్శించడానికి నీకు దివ్య దృష్టిని అనుగ్రహిస్తున్నాము అని ఆశీర్వదించారు. వీరబ్రహ్మంగారి కృపచేత దివ్యదృష్టిని పొందిన సిద్ధయ్య ప్రకృతిని బయలును దర్శించి బ్రహ్మానందంతో పరవశించాడు. ఆ బయలునందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు విశ్వవిరాట్ స్వరూపాన్ని గాంచి మహదానంద భరితుడై ధన్యోస్మి దేవా ధన్యోస్మి, నీ నిజతత్వము నీ నిరాకార తేజోమయ విశ్వరూపములు గాంచి నేను ధన్యుడినయ్యాను, నా జన్మ తరించింది అని చేతులు జోడించాడు తన్మయత్వంతో. ఆ తదనంతరం వీరబ్రహ్మంగారు సిద్ధుడిని ప్రసన్నంగా చూస్తూ, నాయనా, ముక్తి సాధనకు యోగ మార్గములు నాలుగు. అవి మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము. ఈ లౌకిక ప్రపంచమునందు ఉంటూ ముక్తిని పొందడానికి రాజయోగమే శ్రేయస్కరము. అందుచేత మేము ఆ రాజయోగ మార్గముని అనుసరించాము. కనుక నీవు కూడా మావలే యోగ్యురాలైన కన్యను వివాహమాడి పుత్రపౌత్రాభివృద్ధి పొంది ఇహలోక సుఖములు నిర్లిప్త భావంతో ఆచరిస్తూ సదా మనసునందు గురుభక్తిని పాటిస్తూ రాజయోగివై చరించు. నీవు మావలే మఠమును స్థాపించి జీవసమాధి పొందుతావు. ఇంతవరకు మేము ధరించిన మా పాదుకలు, బెత్తము, యోగదండము, శిఖాముద్రికలను నీకు అనుగ్రహిస్తున్నాం. వీటిని పీఠం నందు అమర్చి ధూపదీప నైవేద్యాలతో పూజిస్తూ నీ కోరికను సిద్ధింప చేసుకోమని చెప్పి ఆ నాలుగు పవిత్ర వస్తువులను సిద్ధయ్యకిచ్చారు వీరబ్రహ్మంగారు. అంతటా వీరబ్రహ్మంగారు అతడి వైపు ఆదరపూర్వకంగా చూస్తూ, నాయన సిద్ధ, మేము మా స్థానమునకు అరుగుచున్నాము. నీవు ఈ సమాధిపై యథాప్రకారం రాతి బండను మూసివేయము అని చెప్పి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వెనుదిరిగి సమాధిలోకి ప్రవేశించారు. అనంతరం సిద్ధయ్య స్వామివారి ఆజ్ఞను పాటించి సమాధిపై రాతి బండను మూతబెట్టి స్వామివారు ప్రసాదించిన దివ్య వస్తువులను తీసుకొని నీ స్వగ్రామానికి చేరి గురుదేవుని ఆజ్ఞానుసారం తల్లిదండ్రులకు నచ్చిన కన్యను వివాహం చేసుకున్నాడు. ఇక్కడ తీసుకొని తన స్వగ్రామానికండి ఇక్కడ నీయనిచ్చారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ప్రసాదించిన పాదుకలు, బెత్తము, యోగదండము, శిఖాముద్రికలను ఒక పీఠం పైన అమర్చి సిద్ధయ్య వాటిని తమ గురుదేవునికి మారుగా ప్రతినిత్యము ధూపదీప నైవేద్యములతో పూజించసాగాడు. కొంతకాలానికి సిద్ధయ్యకు ఒక కుమారుడు జన్మించాడు. అతడికి బ్రహ్మంగారు చెప్పినట్లే పెదవీరయ్య అని పేరు పెట్టాడు. సిద్ధయ్య ఒక మఠమును నిర్మించాడు. ఆ మఠమునకు అధిపతియే ప్రతినిత్యము తనని దర్శించవచ్చే వారి జ్ఞానబోధ చేస్తూ ధర్మములను ధర్మ సూత్రములను వివరిస్తూ రాజయోగి విరాజిల్లసాగాడు సిద్ధయ్య. ఇది అండి మనకి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయము 12 సమాప్తం. ప్రతిరోజు కూడా ఈ యొక్క వీడియోల్ని అధ్యాయాలు నేను చెప్తున్నానండి. ఇంకొక అధ్యాయం ఉంది, 13వ అధ్యాయము, ఇంకా అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇది 12వ అధ్యాయము. ప్రతి ఒక్కరు కూడా చూసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఇది షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతారు. పుస్తకాలు కొన్ని చోట్ల దొరకొచ్చండి. ఇది ఓల్డ్ ఎడిషను, దొరికిద్దో లేదో నేను చెప్పలేనండి. ఇది మా పిన్ని వాళ్ళ బుక్ అన్నమాట. తను ఎప్పుడో ఓల్డ్, ఎక్కడ కొందో కూడా నాకు తెలియదండి. ఇద్దరు అడిగారు ఎక్కడ దొరికిద్దండి ఆ పుస్తకం అని, నాకు ఇది తెలియదండి. మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చి వీడియోలు ఇట్లా దేవుళ్ళ కంటెంట్ పెడుతున్నా కదా అని బ్రహ్మంగారిది కూడా పెడదామని చెప్పి ఉద్దేశంతో నేను ఇట్లా వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఒకవేళ తను ఎప్పుడు కొందో నాకు ఐడియా లేదండి. ఇది ఓల్డ్ ఎడిషన్ అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ దొరికిద్దో లేదో కూడా నాకు తెలియదు. తను ఎప్పుడైనా కలిసినప్పుడు కుదిరితే అడుగుతానండి. ఒకవేళ ఏదన్నా బుక్ స్టాల్లో నేను ఏదన్నా గాడ్ బుక్స్ కొనడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి బుక్ ఏదన్నా కళ్ళకు తారసపడినప్పుడు నేను చెప్తానండి. కాకపోతే మీకైనా దగ్గరలో బుక్ షాప్ దగ్గరికి వెళ్తే ఇది ఎట్లాగో నేను వీడియోలో పెడుతున్నాను కదండి, ఇలా మీరు ఏదైనా స్క్రీన్ షాట్ లాగా ఏమైనా తీసుకొనైనా ఆ బుక్ మీకు అక్కడికి వెళ్తే ఇస్తారండి. చిన్న బుక్ ఇది వచ్చేసి. కాబట్టి మంచిగా కూడా ప్రతి ఒక్కరు ఇది యూజ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.